అందరికీ నమస్తే. ఈరోజు నేను అందరూ ఆహా అనేలా అట్టు పెసరట్టు, పెసరట్టుకి కాంబినేషను అల్లం పచ్చడి బాగుంది కదండి కాంబినేషను. ఇలా మీరు కూడా కానీ చేసుకుంటే ఇంటిల్లిపాది అందరూ అబ్బా సూపర్ కాంబినేషన్ అంటారండి. ఆహా ఓహో అంటూ పెసరట్టు అల్లం పచ్చడి తింటారు. నేనైతే ఈరోజు టిఫిన్ ఇదే చేశాను. ఇప్పుడు ఏ విధంగా చేశానో చూపిస్తాను. ముందుగా ఒక వెల్లుల్లిగడ్డ ఒకటి తీసుకోండి. అదేవిధంగా ఒక 50 గ్రాములు అల్లం తీసుకున్నాను. బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. అల్లము చేసుకున్నాక ఈ విధంగా కట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవరు ఆరబెట్టుకోవాలి. మీరు ఎండలోనైనా పెట్టుకోవచ్చు, ఫ్యాన్ కిందైనా పెట్టుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులో హాఫ్ లీటరు వాటర్ వేసుకోవాలి. అది కాస్త మరిగేటప్పుడు ఒక 100 గ్రామ్స్ క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇవి మరిగితే సరిపోతుంది. 2 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కకు పెట్టుకుందాము. అదే స్టవ్ పైనే కడాయి కానీ నాన్ స్టిక్ కానీ పెట్టుకోవాలి. తర్వాత నాన్ స్టిక్ వేడయ్యాక ఇప్పుడు ఇందులో ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 1 స్పూన్ దాకా జీలకర్ర వేసుకుంటున్నాను. అది కాస్త వేగాక ఇందాక మనము క్లీన్ చేసి కట్ చేసి ఆరబెట్టుకున్నాం కదండి అల్లం ముక్కలు, వాటిలోని తేమ తగ్గే వరకు ఈ విధంగా వేయించుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. ఇంత వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ అల్లము జీలకర్ర అంతా వేసుకొని కాస్త చల్లారనిద్దాము. తర్వాత ఇదే నాన్ స్టిక్లోనే ఇప్పుడు ఒక 50 గ్రామ్స్ దాకా ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక 3 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని కాస్త వేగనివ్వాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూను ఇంగువ పొడి వేసుకుంటున్నాను. ఈ ఇంగువ పొడి మొత్తము ఆయిల్కంతా అయ్యే విధంగా స్ప్రెడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇందాక వేయించి పెట్టుకున్న అల్లము జీలకర్ర వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత నేను ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీసుకొని పాయలుగా చేసి ఈ విధంగా పెట్టుకున్నాను. మనము కావాలనుకుంటే పాయలుగా కూడా అలాగే పచ్చళ్ళలో వేసుకోవచ్చండి. నేనైతే ఒక్క ముక్కగా దంచి ఇందాక పోపు పెట్టుకున్నాం కదా, అందులోనే వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్నాక అప్పుడే మనము ఇందాక మిక్సీ జార్లో అల్లం జీలకర్ర వేసుకున్నాం కదా, ఇప్పుడు అదే జార్లోనే దానితో పాటుగా నేను ఒక 50 గ్రామ్స్ దాకా కారపొడి వేశాను. అలాగే రుచికి సరిపడా ఒక 2 స్పూన్స్ రాళ్ళ ఉప్పు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే ఇందాక నేను హాట్ వాటర్లో చింతపండు వేసి పెట్టుకున్నాను కదా, ఆ చింతపండుని వేసుకుంటున్నాను.
దానితో పాటు పచ్చడికి సరిపోయే విధంగా హాట్ వాటర్ కూడా పోసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఇలా ఉంది. తర్వాత ఇందులో ఒక 2-3 స్పూన్స్ బెల్లం వేసుకోవాలి. మీకు బెల్లం వద్దనుకుంటే పంచదార కానీ వేసుకోవచ్చు. ఈ బెల్లం కానీ పంచదార కానీ ఎందుకు వేస్తున్నామంటే అల్లం ఘాటు తెలియకుండా ఉండడానికి వేస్తున్నాము. అసలు షుగరు బెల్లం వద్దనుకుంటే కూడా అది లేకుండానే చేసుకోవచ్చు. తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, దాన్ని పోపు పెట్టుకున్న దాంట్లో వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5 to 10 minutes stove మీద అలాగే ఉంచాలి. ఈ ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలి. నేనైతే ఆయిల్ కొద్దిగా తక్కువే వేశాను. మీకు కావాలంటే ఇంకా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి పెసరట్టుకే కాకుండా మామూలు ఇడ్లీ దోశలకు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పెసరట్టుకి ఒక 2 గ్లాసులు పొట్టు పెసలు తీసుకున్నాను. దానితో పాటు గుప్పెడు రేషన్ బియ్యము, గుప్పెడు మినప్పప్పు, అలాగే 2 స్పూన్లు అటుకులు ఒక 4 to 6 hours నానబెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో 10 పచ్చిమిర్చి, ఒక 2 ఇంచెస్ అల్లం ముక్కలు, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్టు, ఒక గుప్పెడు క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకుంటున్నాను. దానితో పాటు నానబెట్టుకున్న పొట్టు పెసలు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు కాస్త మధ్య మధ్యలో వాటర్ పోస్తూ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా మెదిగింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో పోసుకుందాము. ఇంకా కాస్త పెసరపప్పు ఉంది కాబట్టి నేను మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ పెసరట్టు అయితే ఈ అల్లం పచ్చడికి కాంబినేషన్ అయితే భలే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తర్వాత మిక్సీ జార్లో పోసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీకి పట్టుకోవాలి. పట్టుకుంటే ఈ విధంగా నురుగు వస్తుందండి. ఈ నురుగు వల్లే మనకు దోశలు చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మనం రోట్లో రుబ్బుకున్నా కూడా లాస్ట్లో నీళ్లు పోసి కడిగి అది పోసుకుంటేనే పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుందని మా ఇంట్లో మా అమ్మ వాళ్ళంతా ముందు చెప్పేవాళ్ళు. కాబట్టి నేను అదే ఫాలో అవుతున్నాను. చూడండి, ఈ విధంగా నురుగు ఉండేటప్పుడు బాగా కలుపుకొని ఈ నురుగు మీదనే దోశ పోసుకోవాలి. మామూలుగా అయితే మనము దోశ పిండి చేసేటప్పుడు కాస్త పులియాలను లేదా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలనో మనము చేస్తాము. కాకపోతే ఈ పెసరట్టుకు మాత్రము అలాంటిది ఏమీ లేదు. దోశ పోసే ముందు పిండిలో ఒక స్పూను జీలకర్ర కలుపుకొని దోశ పోసుకోండి. మీరు రెగ్యులర్గా ఏ పెనుమైతే వాడతారో అదే దోశ పెనంలోనే దోశలు పోసుకోండి. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి ప్లెయిన్ దోశ పోసుకుంటున్నాను. మీకు ఆనియన్ కావాలనిపిస్తే కూడా మీరు ఆనియన్ కట్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకొని ఈ దోశలో పెట్టుకొని వేసుకోవచ్చండి. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. దోశ కింది వైపు కాలింది కాబట్టి ఇంకొక వైపు తిప్పుకుందాము. ఇలా రెండు వైపులా కాలాక ఇప్పుడు ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే అల్లం పెసరట్టుకి అల్లం పచ్చడి పెట్టుకొని తింటే ఆ టేస్టు ఇక వేరే చెప్పక్కర్లేదు. అంతేకాకుండా అల్లం పచ్చడి నిల్వ కూడా మనము పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ టిఫిన్కైనా మనము యూస్ చేసుకోవచ్చు. చూడండి, హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.